హాయ్ ఫ్రెండ్స్, రోజు శివయ్య పార్వతీదేవితో పాచికలు ఆడడానికి ఈ ఆలయానికి వస్తాడట. మరి ఈ ఆలయం ఎక్కడుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. omkareshwara జ్యోతిర్లింగానికి సంబంధించిన అనేక నమ్మకాలు ఉన్నాయి. శివుడు రోజు రాత్రి సమయంలో omkareshwar జ్యోతిర్లింగంలో నివసిస్తాడనేది వీటిల్లో ప్రధానమైన నమ్మకం. ఈ ఆలయంలో శివుడు రాత్రి విశ్రాంతి తీసుకుంటాడనేది నమ్మకం. అందుకనే ఈ ఆలయం లోపల శివునికి రాత్రి సమయంలో మంచం వేస్తారు. omkareshwara జ్యోతిర్లింగానికి సంబంధించిన మరో నమ్మకం ఏంటంటే, ఈ ఆలయంలో శివుడు పార్వతీదేవితో పచ్చీసాట ఆడతాడట. అందుచేత రాత్రి సమయంలో పచ్చీసు ఆటకు ఏర్పాటు చేసి గర్భగుడి తలుపులు మూసేస్తారు. ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రాలలో ఒకటి omkareshwara ఆలయం. ఈ క్షేత్రం మధ్యప్రదేశ్లోని కాద్వాల్ జిల్లాలో నర్మదా నది మధ్యలో మందాత అనే ద్వీపంలో ఉంది. ఇది జ్యోతిర్లింగాలలో ఒకటిగా పరిజ్ఞానించబడుతుంది. అంతేకాదు, శివయ్య భక్తులకు ముఖ్యమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఈ జ్యోతిర్లింగం నర్మదా నది ఒడ్డున ఓం అనే ఆకారంలో ఉన్న ద్వీపంలో ఉంది. అందుకే ఈ ఆలయానికి omkareshwara ఆలయం అని పేరొచ్చింది. ఈ ఆలయం గురించి స్కంద పురాణం, విష్ణు పురాణం, మహాభారతం వంటి హిందూ మతాలలోని అనేక పురాతన గ్రంథాలలో ప్రస్తావించబడింది. ఇక్కడ శివుడు omkareshwara, మామాలేశ్వర అనే రెండు రూపాలలో పూజించబడతాడు. ఇంకా ఈ ఆలయం గురించి చాలా వివరాలను తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తారే కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చెయ్యరు. మీరు చేసే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న శివభక్తులంతా కామెంట్ బాక్స్లో హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. omkareshwara జ్యోతిర్లింగానికి సంబంధించిన మరో నమ్మకం ఏంటంటే, ఈ ఆలయంలో శివుడు పార్వతీదేవితో పచ్చీసాట ఆడతాడట.
అందుచేత రాత్రి సమయంలో పచ్చీసు ఆటకు ఏర్పాటు చేసి గర్భగుడి తలుపులు మూసివేస్తారు. అంతేకాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ రాత్రి సమయంలో గుడి లోపలికి ఎవ్వరూ వెళ్ళరు. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఉదయం పచ్చీసు దాని పాచికలు గర్భాలయంలో చెల్లా చెదురుగా పడి ఉంటాయి. రాత్రి ఎవరో పాచికలు ఆడినట్లుగా కనిపిస్తాయి. omkareshwara జ్యోతిర్లింగ ప్రతిష్టకు సంబంధించిన కొన్ని పౌరాణిక కథలున్నాయి. వాటిల్లో మందాత రాజుకు సంబంధించిన కథ చాలా ముఖ్యమైనది. ఈ పురాణం ప్రకారం పురాతన కాలంలో మందాత రాజు చాలా శక్తివంతమైన పాలకుడు. అతను గొప్ప శివభక్తుడు. ఒకసారి అతను శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి, అనుగ్రహం పొందడానికి ఓంకార పర్వతం మీద ఉన్న నర్మదా నది ఒడ్డున కఠినమైన తపస్సు ప్రారంభించాడు. ఆ తపస్సు తీవ్ర రూపం దాల్చి మొత్తం విశ్వంపై ప్రభావం చూపింది. అతని తపస్సుకు సంతోషించిన పరమశివుడు అతని ముందు ప్రత్యక్షమై రెండు వరాలు కోరుకోమంటాడు. మొదటి వరంలో మందాత రాజు ఈ పవిత్ర స్థలంలో ఎల్లప్పుడూ ఉండి భక్తులందరి కోరికలను తీర్చమని శివుణ్ణి కోరుకుంటాడు. ఈ పుణ్యక్షేత్రం పేరుతో పాటు నా పేరు కూడా మీతో కలకాలం నిలిచిపోవాలని, ప్రజలు తనను స్మరించుకోవాలని రెండో వరాన్ని కోరుకుంటాడు. అప్పుడు శివుడు మందాత రాజు రెండు కోరికలను నెరవేరుస్తాడు. జ్యోతిర్లింగ రూపంలో ఆ ప్రదేశంలో నివసించడం. అందుకే omkareshwara జ్యోతిర్లింగం స్వయం ప్రతిరూపం. అంటే ఇక్కడ శివలింగం ఏ దేవుడు, మానవుడు నిర్మాణం కాదు, స్వతహాగా ఉద్భవించిందని విశ్వసిస్తారు. ఇక ఇదండి omkareshwara ఆలయం యొక్క విశిష్టత. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.